పూలే గారి ఆశయం, రామచంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రామచంద్ర నాయకత్వం వర్ధిల్లాలి. పూలే గారి ఆశయం, రామచంద్రన్న నాయకత్వం. పూలే గారి ఆశయం, రామచంద్రన్న నాయకత్వం. పూలే గారి ఆశయం, రామచంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రామచంద్ర నాయకత్వం వర్ధిల్లాలి. ఎలా రండి, జెండాలు పట్టుకున్న ఎలా రండి ఒకసారి కొంతమంది. బాబు రామచంద్రన్న నాయకత్వం, పూలే గారి ఆశయం. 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 రామచంద్రన్న నాయకత్వం, రామచంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రామచంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి. పూలే గారి ఆశయం, రామచంద్రన్న నాయకత్వం. పూలే గారి ఆశయం, రామచంద్రన్న నాయకత్వం. పూలే గారి ఆశయం, రామచంద్రన్న నాయకత్వం.
అన్నా, నువ్వు చేయన్నా.
రామచంద్రన్న నాయకత్వం, పూలే గారి నాయకత్వం, రామచంద్రన్న గారి నాయకత్వం. పూలే ఆశయాలు, రామచంద్రన్న నాయకత్వం, పూలే ఆశయాలు.
భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, మహిళ జనార్దన్ కోసం 18వ శతాబ్దంలో ఎంతో కృషి చేసి ఈ రోజున భారతదేశంలో మహిళలు ఒక ఉన్నత విద్యకు నోచుకున్నారు అంటే దానికి తొలి అడుగేసింది జ్యోతిరావు పూలే భార్య అయిన సావిత్రిబాయి పూలే గారు. అటువంటి మహనీయురాలకి భారతరత్న అవార్డు ఇవ్వాలని బీసీవై పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్ర యాదవ్ గారు మొన్ననే కేంద్ర హోంమంత్రి వర్యులు శ్రీ అమిత్ షా గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజున సావిత్రిబాయి పూలే గారు 1848లోనే పూణేలో ఒక పాఠశాలను ఏర్పాటు చేసి బాలికల కోసం వారందరికీ విద్యాబుద్ధులు నేర్పి దేశంలో ఈ రోజున మహిళలందరూ చదువుకుంటున్నారంటే మూల పునాదేసినది సావిత్రిబాయి పూలే గారు. అలాగే అణగారిన వర్గాల్లో ఉన్న వివక్షతను, అంటరానితనం పైన, అదేవిధంగా సామాజిక బాధ్యతతో ఆ రోజున భర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను, ఆలోచన విధానాలను సావిత్రిబాయి పూలే గారు ముందుకు తీసుకెళ్లి వారు ఎంతో ఈ దేశానికి సేవలు అందించడం జరిగింది. అటువంటి మహనీయురాలికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా, సంఘ సంస్కర్తలు కానీ ఎవరిని స్మరించుకోవాలనే ఉద్దేశంతో రామచంద్ర యాదవ్ గారు తొలిసారిగా భారత ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అటువంటి సందర్భంలో సావిత్రిబాయి పూలే గారికి ఖచ్చితంగా భారతరత్న అవార్డు ఇవ్వాలి అని ఏదైతే రామచంద్ర యాదవ్ గారు పూనుకున్నారో ఆ విషయాన్ని పురస్కరించుకుంటే ఈ రోజున రాజమహేంద్రవరంలో గోదావరి ఒడ్డునున్న మహాత్మా జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహం దగ్గర సావిత్రిబాయి పూలే గారిని స్మరించుకుంటూ రామచంద్ర యాదవ్ గారికి మహిళల సమక్షంలో పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంత ఉన్నతమైన ఆలోచనలతో రామచంద్ర యాదవ్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు, ఎక్కడ ఆలోచించిన రీతిలో ఎన్నికలు అయిన తర్వాత కూడా ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా సామాజిక బాధ్యతతో ప్రజల పక్షాన పోరాటం చేస్తూ అనేక అంశాలపై పోరాటాలు చేయడం జరుగుతుంది. రీసెంట్గా సామాజిక వివక్షతకు గురయ్యి అంత్యక్రియలు కూడా నోచుకోలేని ఒక బీసీ వర్గానికి చెందిన నేతను పొదలేని విలేజ్లో ప్రకాశం డిస్టిక్లో ఆ కుటుంబానికి బాధ్యతగా నిలబడి వారికి మద్దతుగా నిలబడినందుకు ఈ కూటమి ప్రభుత్వం కూడా వారిపైన అక్రమ కేసులు బనాయించడం జరిగింది.